యుద్ధం చాలామంది వీరులు చేస్తారు కదా, రాముడు చేసిన యుద్ధంలో విశేషం ఏమిటి? రావణాసురుడు నేను చంపుతాను నరికేస్తానని అరుస్తున్నా రాముడు యుద్ధ భూమిలో రావణి పైన ద్వేషం లేకుండా యుద్ధం చేశాడు. అలా ఆశ్చర్యం. ద్వేషం ఉండదా, క్రోధం ఉండదా? వాడిని ఈ రాత్రి చంపేయాలి, భార్యను ఎత్తుకుపోయినటువంటి దుర్మార్గుడు, వాడిని ఇవాళతో చంపకపోతే నాకు నిద్ర పట్టదు అలా అనుకున్నాడా? నీవు అలిసిపోయినట్టున్నావు అంటే అంత బ్రహ్మాండమైన దశకంఠుడు, అన్ని భయంకరమైనటువంటి అస్త్రశస్త్రములు కలిగిన అతీత శక్తులు కలిగిన వాడు పాదచారి అయిన రాముడితో యుద్ధం చేసి అలిసిపోయినాడు. ఆ అలసట రాముడు గుర్తించి నువ్వు అలసిపోయినట్టున్నావు, రేపు రా, బాగా ఆరోగ్యంగా రెస్ట్ తీసుకుని రేపు యుద్ధం చేద్దాం. శత్రువుని ఉపేక్షించడం ఏమిటి, కరుణ్య కారుణ్యం ఏమిటి, ఆ ధర్మం ఏమిటి? ఒక అత్యత్ అత్యద్భుతమైనటువంటి మనకు అనూహ్యం, మనం ఊహించలేం.